అరువది ఎనిమిదవ సర్గము. జటాయువు అసువులను బాయుట, శ్రీరాముడు అతనికి దహన సంస్కారముల నొనర్చుట, మోక్షము నొసంగుట. క్రూరుడైన రావణునిచే నేలపై పడగొట్టబడిన పక్షిరాజు జటాయువు ను జూచుచు శ్రీరాముడు తన ఎడ అత్యంత సేవాభావముగల లక్ష్మణునితో ఇట్లునుడివెను. ఓ సౌమిత్రి, కేవలము నాకు సహాయపడుటకై ప్రయత్నించుచు ఈ జటాయువు యుద్ధమున రావణునిచే దెబ్బతినెను. ఇతడు తన విలువైన ప్రాణములను కోల్పోనున్నాడు. ఇతని శరీరములో ఇంకను ప్రాణములు మిగిలియున్నవి. కొనయూపిరితో ఉన్నందున ఇతని గొంతు మూగపోయినది. ఇప్పుడితడు స్పృహదప్పి పడియున్నాడు. ఓ జటాయు, ఇప్పుడు నీకు ఏమాత్రముగనైనను మాట్లాడగల శక్తియున్నచో సీతను గూర్చియు నీ అపాయస్థితిని గూర్చియు నాకు తెలుపుము. నీకు శుభమగును. ఇంతకును రావణుడు సీతను అపహరించుకుని పోవుటకు కారణమేమి? అతడట్లు చేయుటకు అతని ఎడ నేనొనర్చిన అపరాధమేమి? ఓ పక్షిరాజా, సహజముగా చంద్రునివలె ఆహ్లాదకరమైన ఆమె ముఖము అప్పుడెట్లున్నది? ఆ సమయమున సీతాదేవి నీతో పలికిన మాటలేమి? నాయన జటాయు, అతని రూపమెట్టిది? అతని బలపరాక్రమములెట్టివి? అప్పుడతడేమి చేసెను? అతని నివాసమెక్కడా? ఆతృతతో అడుగుచుంటిని, తెలుపుము. అప్పుడు ప్రాణములను బట్టియున్న ఆ జటాయువు తన తలను పైకెత్తి మిగుల విలపించుచున్న ఆరాముని జూచి మిక్కిలి హీనస్వరముతో ఇట్లు నుడివెను. ఓ రఘురామ, రాక్షసరాజైన ఆరావణుడు తన ప్రబలమైన మాయాప్రభావమున మబ్బులు క్రమ్ముకునట్లుగా చేసి పెనుగాలులను సృష్టించి ఆమెను ఆకాశమార్గమున అపహరించుకుని పోయెను. ప్రభూ రామచంద్ర, నేను అతనితో పోరాడి పోరాడి అలసిపోయియుంటిని. అప్పుడు అతడు అదను చూచుకుని నా రెక్కలను ఛేదించి సీతాదేవిని దీసికొని దక్షిణ దిశగా సాగిపోయెను. ఓ రఘువీరా, నా ప్రాణములు కంటగతములయున్నవి. మరణవేదనతో నేను కొట్టుమిట్టాడుచున్నాను. దృష్టి మందగించుచున్నది. వట్టి వ్రేళ్ల వంటి అగ్రభాగములతో బంగారు వన్నెతో ఒప్పుచున్న వృక్షములను నేను చూచుచున్నాను. అవసాన దశలో ప్రాణులకు బంగారు వన్నెగల చెట్లు కనబడుచుండునని ప్రతీతి. సౌవర్ణవృక్షదర్శనం మరణచిహ్నం. రావణుడు సీతను అపహరించుకునిపోయిన ముహూర్తమును బట్టి నీకు కనబడకుండపోయిన, నీ నుండి దూరమైన సీతారూపధనము యజమానివైన నీకు మరల త్వరలోనే లభించును. ఇది నిశ్చయము. ఓ కాకుత్స్థ, రాక్షసరాజైన రావణుడు నీ ప్రేమ పెన్నిధి అయిన సీతాదేవిని అపహరించుకునిపోయిన సమయము వింద ముహూర్తకాలము. నష్టం ధనం విందతి లభతే అస్మిన్ ఇతి విందః.
వింద ముహూర్తకాలమున నష్టమైన ధనము తప్పక యజమానికి భద్రముగా లభించును. శ్లోకం రౌద్రః శ్వేతశ్చ మైత్రశ్చ తథా సారభటః స్మృతః సావిత్రో వైశ్వదేవశ్చ గాంధర్వః కుతపస్తథా రోహిణస్తిలకశ్చేవ విజయో నైరుతస్తదా శంబరో వారుణశ్చేవ భగః పంచదశః స్మృతః. ఈ పదునైదు పదిహేను ను పగటి ముహూర్తములు. పదకొండు వదియైన విజయముహూర్తమునకే విందము అని నామాంతరము. ఆ విషయమును అతడు ఎరుగడు. ఆ ముహూర్తము అతనికి మరణాంతకము. కనుక అతడు గాలమునకు చిక్కుకొనిన చేపవలె వెంటనే నశించిపోవుట నిజము. ఓ రామ, జనకసుతయైన సీతాదేవి కొరకై నీవు వ్యథ చెందకుము. త్వరలోనే నీవు రణమున ఆ రాక్షసుని హతమార్చి వైదేహితోగూడి ఆనందింపగలవు. శ్రీరామునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చుచున్న జటాయువు ఇంకను స్పృహగలిగియేయుండెను. ఇంతలో అవసానదశలోనున అతని నోటి నుండి మాంసముతో గూడిన రక్తము స్రవించుచుండెను. ఆ స్థితిలో ఆ పక్షిరాజు రావణుడు విశ్రవసుని కుమారుడు, కుబేరుని సోదరుడు అని పలుకుచునే అతడు మరల తిరిగిరాని తన ప్రాణములను కోల్పోయెను. భగవంతుని సమక్షమున ఆ మహానుభావుడు తన అసువులను వీడెను. ఇంకను తెలుపుము అనుచు చేతులు జోడించి శ్రీరాముడు పదే పదే ఆతృతతో అడుగుచుండగా జటాయువు ప్రాణములు అనంత వాయువులలో గలిసిపోయెను. అంతటా అతని శిరస్సు నేలకూరిగెను, కాళ్లు చాచుకునెను, శరీరము తనంతటా తానే భూమిపై పడిపోయెను. రావణుని చేతిలో తీవ్రముగా గాయపడి ప్రాణాపాయస్థితికి గురియైన జటాయువు శ్రీరాముడు వచ్చేడి వరకు బ్రతికియుండుటకు గల కారణము సీతాదేవి అనుగ్రహమే అని స్కాందపురాణము తెలుపుచున్నది. శ్లోకం దేవి మాం ప్రాహ రాజేంద్ర యావత్ సంభాషణం మమ భవతస్తావదాసన్మే ప్రాణ ఇత్యాహ జానకి. ఓ రామచంద్ర ప్రభు, మీతో నేను సంభాషించు వరకు నా బొందిలో ప్రాణములు నిలిచియుండునని సీతాదేవి నన్ను అనుగ్రహించి యుండెను అని జటాయువు పలికెను. ఎర్రబారిన కనులతో అసువులను వీడి కన్నులు తేలవేసియున్న కొండవలనున్న జటాయువును జూచి శ్రీరాముడు కడుదుఖితుడై లక్ష్మణునితో ఇట్లు దైన్యవచనములను పలికెను. రాక్షసులకు నివాసభూమి అయిన ఈ దండకారణ్యమునందు పెక్కు సంవత్సరములు ఎట్టి భయము లేకుండా హాయిగా గడపిన ఈ పక్షిరాజు జటాయువు కడకు ఇచటనే ప్రాణములను విడిచెను. పెద్ద కాలము సుఖసంతోషములతో జీవించిన ఈ వృద్ధుడు నేడు ఈ విధముగా మృతి చెంది పడియున్నాడు. విధి నిర్ణయము దాటరానిది సుమా. ఓ లక్ష్మణ, ఇటు చూడుము. సీతాదేవిని కాపాడుటకై రావణుని ఎదిరించి బలశాలియగు ఆ రాక్షసుని చేతిలో ఈ జటాయువు నిహతుడాయెను. ఇతడు మనకొనర్చిన మహోపకారము మరువరానిది సుమా. జటాయువు సమస్త పక్షులకును ప్రభువు.
ఇతడు తాతముత్తాతల నుండి తనకు సంక్రమించిన విశాల రాజ్యాధికారమును పరిత్యజించి మనకు సహాయపడుటకై తన అసువులను సైతము అర్పించెను. ఓ సౌమిత్రి! శూరులు, శరణు వేడిన వారిని రక్షించెడివారు, ధర్మనిరతులు అయిన సజ్జనులు అంతటను ఉందురు. ఈ ఉదాత్త గుణము పశుపక్ష్యాదులలోనూ గోచరించును. ఓ పరంతప! ఓ సౌమ్యుడా! మన కొరకై రణభూమికి తన ప్రాణములనే బలయిచ్చిన ఈ త్యాగమూర్తి మృతి వలన కలిగిన దుఃఖము సీతయడబాటు వలన కలిగిన బాధ కంటెను నన్ను మిగుల పరితపింపజేయుచున్నది. జటాయుషో దీనదశాం విలోక్య ప్రియావియోగ ప్రభవం చ శోకం యో వై విసస్మార తమార్ద్రచిత్తం శ్రీజానకీజీవనమానతోస్మి. జటాయువునకు మోక్షార్హత అపరావర్తినాం సద్గతిః అపరావర్త్యః. రణాతపలాయిత రణరంగమున వెన్నుచూపనివాడు, లోకోపకారార్థము వీరధర్మమును అనుసరించి వెన్నుచూపక ప్రాణములకు తెగించి రావణునితో పోరాడినవాడు జటాయువు. కావున ఇతడు సద్గతిని పొందుటకు అర్హుడు. భగవద్భక్తానాం సర్వప్రాణినాం మోక్షాధికారస్య గమ్యమానత్వాచ్చ భగవద్భక్తిగల నిష్ఠతో నిరంతరము భగవత్సేవయునర్చెడి సమస్త ప్రాణులకును మోక్షప్రాప్తికి అర్హతగలదు. అందువలన రామభక్తులలో ప్రముఖుడైన జటాయువునకు మోక్షమును పొందడియోగ్యత గలదు. ఇచట నృసింహ పురాణమునందలి విషయమును స్మరించుట యుక్తము. శ్లోకం మత్కృతే నిధనం యస్మాత్ త్వయా ప్రాప్తం ద్విజోత్తమ తస్మాన్మం ప్రసాదేన విష్ణులోకం అవాప్స్యసి. ఓ పక్షిరాజా, నీవు నా కొరకై అసువులను అర్పించితివి. కావున నీవు నా అనుగ్రహము వలన విష్ణులోకమును పొందగలవు అని శ్రీరాముడు జటాయువుతో స్వయముగా పలికియుండెను. సకల సద్గుణములతో సత్పురుషుడుగా మిగుల వాసిగాంచిన మన తండ్రి అయిన దశరథ మహారాజువలే ఈ గృధ్రరాజు నాకు పూజ్యుడు, మాన్యుడు. ఓ సౌమిత్రి, వెంటనే కొన్ని కట్టెలను తీసుకొని రమ్ము. వాటిని మథించి అగ్నిని సిద్ధపరచుదము. మన కొరకే ప్రాణార్పణమొనర్చిన ఈ గృధ్రరాజునకు ఆ అగ్నితో దహన సంస్కారములను నెరపుదము. ఓ లక్ష్మణ, దుష్టరావణునిచే నిహతుడైన పక్షిరాజు కళేబరమును చితిపై చేర్చి అంత్యక్రియలను నెరపెదను. సత్వసంపన్నుడవైన ఓ గృధ్రరాజా, వివిధయజ్ఞములను నిత్యము దీక్షతో ఆచరించెడి గృహస్థులకును తపస్శీలురైన వానప్రస్థులకును గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, ఆహవనీయాగ్ని అను మూడు అగ్నులయందును నిరంతరము హోమకార్యములను నిర్వర్తించెడి సత్పురుషులకును యుద్ధమున వెన్నుచూపని వారికిని సన్యాసులకును పంట పొలములను దానము చేయు వారికిని జితేంద్రియులైన భోగములను త్యజించిన నిష్ఠాపరులకును ప్రాప్తించెడి పునరావృత్తిరహితమైన పునర్జన్మలేని ఉత్తమలోకములు నీకును ప్రాప్తించును. నాచే దహన సంస్కారములను పొందినందున నీవు మోక్షప్రాప్తికి అర్హుడవు. తనను గూర్చి ఆత్మానం మానుషం మన్యే, నేను మానవమాత్రుడను అని పేర్కొన్న శ్రీరాముడు మోక్షమును ఎట్లు ప్రసాదించును? సత్యేన లోకాంజేతి అను ప్రమాణవచనముననుసరించి సత్యనిష్ఠాగరిష్ఠుడైనందున శ్రీరామునకు సర్వలోకములను అధీనములో ఉండును. కనుక శ్రీరాముడు మోక్షమును అనుగ్రహించుటలో విప్రతిపత్తి లేదు. ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్ముడైన శ్రీరాముడు చితిపై ఉంచబడిన పక్షిరాజుకళేబరమునకు జటాయువునకు అగ్ని సంస్కారములనొనర్చి ఆత్మబంధువును కోల్పోయిన రీతిగా మిగుల దుఃఖించెను. వ్యసనేషు మనుష్యాణాం భృశం భవతి దుఃఖితః. ఆపదలు ముసురుకొనినప్పుడు మానవులు దుఃఖముతో కృంగిపోవుదురు. ఇది మానవ సహజ లక్షణము. కాని శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే అయిన శ్రీరాముడు నిష్ఠానిగ్రహ సంపన్నుడు గదా. ఆ స్థితప్రజ్ఞుడు భరతునికై సంతప్తుడగుటయు సీతయెడబాటునకు కుమిలిపోవుటయు జటాయుమృతికి విలపించుటయు ఎంతవరకు సమంజసము? శ్రీరాముడు అవతారపురుషుడే, సర్వేశ్వరుడే. ఆ మహాత్ముడు ఆశ్రితవత్సలుడు. కనుక అతడు దుఃఖితాన్ ఆశ్రితాన్ ఆకలయ్య తద్దుఃఖేన స్వయమపి దుఃఖిత ఇవ ఆభాతి తేషాం దుఃఖం అపనయతి. కనుక తనను శరణుగోరినవారు తన భక్తులు దుఃఖములకు గురియైనప్పుడు మాయామానుష విగ్రహుడైన అతడును వారి దుఃఖములలో పాలు పంచుకునను, ఆ విధముగా వారి దుఃఖములను తొలగించును అని త్రికాలవేత్తలైన మహర్షులు తెలిపిరి. అనంతరము మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు లక్ష్మణునితో గూడి వనమునకు వెళ్లి కందమూల ఫలములను తీసుకుని వచ్చెను. పిదప వాటిని జటాయువునకు అర్పించుటకై నేలపై దర్భలను పరచెను. మహాయశస్వి అయిన శ్రీరాముడు ఆ కందమూలముల గుజ్జుతో పిండములను చేసెను. వాటిని పచ్చని దర్భలపై నుంచి జటాయువునకు పిండ ప్రదానము చేసెను. చనిపోయిన వారికి స్వర్గప్రాప్తికై బ్రాహ్మణులు పఠించెడి యామ్య సూక్తాది పితృదేవతలకు సంబంధించిన మంత్రములను శ్రీరాముడు జపించెను, పఠించెను. పిమ్మట రామలక్ష్మణులు ఇరువురును గోదావరి నదికి వెళ్లి జటాయువునకు సద్గతులు ప్రాప్తించుటకై జలతర్పణములను విడిచిరి. రామలక్ష్మణులు ఇద్దరును నదిలో స్నానమాచరించి జటాయుమోక్ష ప్రాప్తికై శాస్త్రోక్త ప్రకారము ఉదకశాంతి మున్నగు విధులను నిర్వర్తించిరి. జటాయువు సీతాదేవిని రక్షించుటకై మిక్కిలి కష్టసాధ్యమైన యశస్కరమైన పరాక్రమమును ప్రదర్శించి యుద్ధమున రావణునిచే హతుడయ్యెను. మహర్షితుల్యుడైన శ్రీరాముడు అతనికి దహన సంస్కారములను నర్చుటచే జటాయువునకు ఆత్మశాంతి పుణ్యగతులు ప్రాప్తించెను. తర్పణాదికములను ముగించిన పిమ్మట ఆ ఇరువురు సోదరులు జటాయువుపై పరమ విశ్వాసమునుంచి సీతాదేవిని అన్వేషించెడి కార్యమునకు పూనుకొనిరి. దేవతాశ్రేష్ఠులైన విష్ణు పురందరులవలె వారు వనములో పురోగమించిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది అరువది ఎనిమిదవ సర్గము.